Hello friends, welcome to our channel. This is Voice of Kesava. జీవితంలో నటించడం రానప్పుడు చుట్టూ ఉన్న వారి నాటనాలు, నాటకాలు చూస్తూ నేర్చుకోవాలి. అది కూడా జీవితం నేర్పే పాఠమే. చేతిలో ఉన్నప్పుడు తెలియని విలువ అది చెయ్యి జారాకే అర్థమవుతుంది. అది వస్తువు అయినా, మనిషి అయినా, బంధం అయినా, డబ్బు అయినా. కాళ్ళు తడవకుండా సముద్రాన్ని దాటిన మేధావి కూడా కాళ్ళు తడవకుండా జీవితాన్ని దాటలేదు. ఈ రోజుల్లో కష్టం చేసేవాడు పైకి రావడం లేదు, కడుపు కొట్టేవాడే పైకి వస్తున్నాడు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. అందరినీ గౌరవించు, నమ్మవలసిన వారిని మాత్రమే మనం నమ్మాలని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, అతిగా పూసుకుంటే గంధం కూడా ప్రమాదమే. కొన్ని బంధాలు కూడా అతిగా ప్రేమిస్తే చాలా ప్రమాదమే, అది కూడా అంతే. కాలక్షేపం చేసే కొన్ని వేల స్నేహాల కన్నా నీ స్నేహం కోసం ఆరాటపడే ఒక మంచి హృదయం ఉన్న స్నేహం ఒకటైనా చాలు. జేబు నిండుగా ఉంటే అన్ని మరిపిస్తుంది, ఖాళీ అయితే కళ్ళు తెరిపిస్తుంది. సో ఇంకొక విషయానికి వస్తే, మనం ఎక్కువగా డబ్బుని ప్రేమించకూడదని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, చేయండి. Please do don't subscribe to my channel. Thank you.